అందరికీ మరనాత. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈ రోజు దేవుడు నిన్ను నన్ను బలపరుస్తున్న మాట ఏంటో చూద్దామా? ఒంటరిగా ఉన్నాను అని బాధపడుతున్నావా? అవునండి, ఈ రోజు ఈ మాటలు వింటే సమయంలో ఒకవేళ నువ్వు ఒంటరిగా ఉండి ఈ మాటలు వింటున్నట్లయితే దేవదేవుడు ఈ రోజు నీతోటే మాట్లాడుతున్నాడు. నిన్ను బలపరచడం కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈ మాటలు వింటే సమయంలో నువ్వు ఒంటరిగా ఉండి, ఒంటరిగా ఉన్నానే, నాకెవరు తోడులేరే, నా సమస్యలు నాకు ఎవరు తోడులేరే, నాకున్న కొరతలు నాకు ఎవరు తోడులేరే, నాకున్న ఇబ్బందుల్లో నాకు ఎవరు తోడులేరే అని ఒంటరిగా ఉన్నానే అని బాధపడుతూ ఉన్న సమయంలో నీ వాక్యం విన్నట్లయితే దేవదేవుడు ఈరోజు నీతోటే మాట్లాడుతున్నాడు. సో మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము పదిహేనో అధ్యాయం పదిహేడో వచనం, సంతోషించు వారి సమూహములో నేను కూర్చుండలేదు, నేను ఉల్లాసింపలేదు, కడుపు మంటతో నీవు నన్ను నింపి ఉన్నావు గనుక నీ హస్తమును బట్టి నేను ఏకాకినై కూర్చుంటిని. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ భక్తుడు అంటున్నాడు, సంతోషంగా ఉన్న వారితో నేను లేను, నేను ఒంటరిగా ఉన్నాను అంటున్నాడు. సో కడుపు మంటతో నేను ఉన్నాను, సో నాకు ఇక్కడ ఎవరు సహాయం చేసేవారు లేని పరిస్థితిలో నేను ఉన్నాను, ఒంటరిగా ఉండి బాధపడుతున్నానని ఇక్కడ భక్తుడు చెప్తున్నట్లుగా ఈ రోజు నీ జీవితంలో కూడా నేను ఒంటరిగా ఉన్నాను, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, నాకు ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు లేరు, నా సమస్యను తీర్చేవారు ఎవరు లేరు అని నిరుత్సాహంలో ఉండి నువ్వు ఈ మాటలు వింటున్నావా? బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులకు, అనేక మంది స్త్రీలకు మరి ఒంటరిగా ఉండి వాళ్ళు బాధపడుతున్నప్పుడు వారు ఒంటరిగా దేవుడు విడిచిపెట్టలేదండి. వారు ఒంటరిలో, వారి బాధలో దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. మొదటగా మనం చూసినట్లయితే ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయంలో లేయా అనే స్త్రీ మనకు కనిపిస్తుంది. సో మరి లేయా, యాకోబు యొక్క భార్య అయిన లేయా, సో మరి ఆమెకు గర్భఫలం లేదు. గర్భఫలం లేక అందరూ ఆమెని దూషిస్తుంటుంటే, అందరూ ఆమెని ద్వేషిస్తున్నారు, అందరూ ఆమెను ఒంటరి వారిని ఒంటరిదాన్ని చేశారు. ఆమెను బాధ ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి లేయా మరి ప్రభుకి ప్రార్థన చేసినప్పుడు, ప్రభుకి మరి మొరపెడుతున్నప్పుడు, నన్ను అందరూ ద్వేషిస్తున్నారు, నన్ను దూషిస్తున్నారు, నన్ను చిన్న చూపు చూస్తున్నారు, అందరూ నన్ను ఒంటరి వారు చేశారు, నా తండ్రి, నా సహోదరి అందరూ నన్ను ఒంటరి వారు చేశారు అని మరి తన భర్త అందరూ సో నన్ను విడిచిపెట్టేశారు అన్న సమయంలో మరి లేయా మరి ప్రభువుకు ప్రార్థన చేసినప్పుడు, మరి ప్రభుకి మరి మనవి చేసుకున్నప్పుడు, మరి దేవుడు ఆమె ఒంటరిగా బాధపడడం, ఆమె దూషించడం, ఆమె ద్వేషించబడము అన్ని కూడా ప్రభు చూశాడు. ఆమె ఒంటరిగా బాధపడడం చూశారు. అప్పటి వరకు తండ్రి దగ్గరికి వెళ్ళింది, పట్టించుకోలేదు. కానీ సహోదరు దగ్గరికి వెళ్ళింది, పట్టించుకోలేదు. భర్త దగ్గరికి వెళ్ళింది, పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే దేవుని తెలుసుకుని దేవుని యొద్దకు వచ్చి మొరపెట్టిందో, మరి ఆమె యొక్క ద్వేషించబడుట మనుషులు చూసి చూడనట్టు వదిలేశారు. కానీ దేవుడు చూచి చూడనట్టుగా వదలలేదు. ఆమె ద్వేషించబడుట దేవుడు చూశారు. ఆమె ఒంటరిగా బాధపడము దేవుడు చూచి మరి ఆమె జీవితంలో కొరతను దేవుడు తీర్చాడు. మరి తన భర్తకు మరి తన మీద ప్రేమ కలిగేటట్లుగా దేవుడు చేశాడు. తన గర్భాన్ని తెరిచాడు. చక్కటి బిడ్డను దేవుడు లేయకిచ్చాడు. ఎక్కడైతే ద్వేషించబడిందో అక్కడే మరి ఆనందాన్ని దేవుడిచ్చాడు. ఈరోజు నువ్వు కూడా ఒంటరిగా ఉన్నానే, నన్ను ద్వేషించే వాళ్ళు ఎక్కువ, నన్ను దూషించే వాళ్ళు ఎక్కువ, నా బాధ ఎవరు పట్టించుకోవట్లేదని నిరుత్సాహంలో ఈ మాటలు విన్నట్లయితే, ఆనాడు లేయ ఒంటరిగా ఉండి బాధపడుతుంటే నా అన్న వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నారు, దూషిస్తున్న పరిస్థితుల్లో దేవుడు ఆమె దూ ఆమె ద్వేషించబడుట, దూషించబడుట దేవుడు చూచాడు. ఆమె ఒంటరిగా బాధపడడం దేవుడు చూచి ఆమెకు దేవుడు సహాయం చేశాడు. ఆమె బాధలో నుంచి దేవుడు విడుదలనిచ్చాడు. అలాగే రెండో సంగతి మనం చూసినట్లయితే ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయంలో హాగర్ గురించి మనం చూస్తాం. మరి హాగర్ కూడా ఆ మరి అరణ్యంలో కూర్చుని మరి ఒక్కదే కూర్చుని కృంగిపోతుంది, ఒంటరిగా ఉంది. మరి అబ్రహాము సారం దగ్గర దాసిగా పనిచేస్తున్న హాగరు మరి యజమానులైన యజమానురాలైన మరి సారమ్మ మీదే తిరుగుబాటు చేసినప్పుడు, పెత్తనం చెల్లించాలని ప్రయత్నించినప్పుడు, మరి సారమ్మ మరి హాగర్ను బయటికి గెంటి వేసినప్పుడు, తను హింసించినప్పుడు అక్కడి నుంచి పారిపోయి వచ్చింది. అరణ్యాలు కూర్చుని ఒంటరిగా బాధపడుతున్న సమయంలో, ఒంటరిగా ఏడుస్తున్న సమయంలో ఆమె యొక్క కన్నీటిని, ఆమె యొక్క ఒంటరిగా బాధపడుతున్న బాధను మరి దేవుడు చూచాడు. దేవుడు చూచి మరి తన దూతను పంపించి హాగర్ను బలపరిచినట్లుగా, మరలా నువ్వు ఎక్కడి నుంచి అయితే వచ్చావో అక్కడికి వెళ్ళి మరి నీ యజమానుల దగ్గర దాసిగా ఉండు అని చెప్పి చక్కటి కుమారుని ఇవ్వబోతున్నాను, ఆశీర్వదించబోతున్నాను అని ఆ ఒంటరిగా బాధపడుతున్న హాగరుతో దేవుడు మాట్లాడి మరి మరలా యజమానురాల దగ్గరికి మరి దేవుడు పంపించినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఒంటరిగా బాధపడుతున్న హాగర్ని మరి దేవుడు చూచాడు, ఆమె కన్నీటిని చూచాడు, ఆమెకు సహాయం చేశాడు, దూతను పంపించి ఆమెను బలపరిచాడు.
ఈరోజు ఈ మాటలు నీ జీవితంలో కూడా ఒంటరిగా ఉన్నానని బాధపడకు. దేవుడు నీ ఒంటరితనాన్ని చూస్తున్నాడు. నువ్వు ఒంటరిగా బాధపడుతున్నది అంతా కూడా దేవుడు చూస్తున్నాడు. ఆయన నీకు కూడా సహాయం పంపించబోతున్నాడు. నీ ఒంటరితనాన్ని నుంచి ఆయన విడుదల ఇవ్వబోతున్నాడు. అలాగే మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము నూట నలభై రెండో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూస్తే, నా కుడి ప్రక్కన నిదానించి చూడుము, నన్ను ఎరిగిన వాడు ఒక్కడును నాకు లేకపోయెను, ఆశ్రయం ఏదియో నాకు దొరకలేదు, నా ఎడల జాలిపడువాడు ఒక్కడునూ లేడు. యెహోవా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే. ఆమేన్. సో ఇక్కడ దావీదు భక్తుడు కూడా మరి అంటున్నాడు కదా, ఒక్కసారి నన్ను చూడు, నా ప్రక్కన ఎవరు లేరు, సో నన్ను నాకు ఆశ్రయం ఏది నాకు దొరకలేదు, నా ఎడల జాలిపడేవాడు ఒక్కడునూ లేడు, నేను ఒంటరిగా బాధపడుతున్నాను, నా శత్రువులు నన్ను తరుముతున్న పరిస్థితుల్లో నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు మనుషులు, మరి నేను నీకే మొరపెడుతున్నాను దేవా, నువ్వే సహాయం చేయి, నువ్వే నాకు ఆశ్రయ దుర్గము అని చెప్పేసి ఇక్కడ దావీదు దేవునికి మొరపెడుతున్నప్పుడు మరి దేవుడు దావీదు యొక్క మొరను విన్నాడు. తను ఒంటరిగా విడిచిపెట్టలేదు, తనని శత్రువుల నుంచి కాపాడాడు. తన ఒంటరితనాన్ని దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు దావీదుకు సహాయం చేస్తూనే వచ్చాడు. కారణం ఏంటంటే ఒంటరిగా ఉన్నప్పుడు, మరి కృంగుదలలో ఉన్నప్పుడు దావీదు కూడా దేవునికి మొర పెడుతున్నాడు, నాకు సహాయం చేసి నువ్వే, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు అని చెప్పేసి దావీదు మొర పెట్టినప్పుడు దేవుడు దావీదుకు సహాయం చేశాడు. నేనున్నాను అని ధైర్యం ఇచ్చాడు. ఈరోజు అదే వాగ్దానం దేవుడు నీకు కూడా చేస్తున్నాడు. నువ్వు ఒంటరిగా ఉన్నానని బాధపడద్దు. నాకు తల్లిదండ్రులు లేరే, నాకు భర్త లేడే, భార్య లేడే, సహోదరులు లేరే, నా స్నేహితులు లేరే, నా అన్న వాళ్ళు నన్ను విడిచిపెట్టేశారే అని బాధలో ఉండి నువ్వు ఈ మాటలు వింటున్నట్లయితే, నాకు శ్రమ వచ్చింది చెప్పుకోవడానికి ఎవరు లేరే, నాకు పలానా ఒక ఇబ్బంది ఉంది అది తీర్చేవారు లేరే, నాకు పలానా వ్యాధి ఉంది అది తగ్గించడానికి ఎవరు లేరే అని నువ్వు బాధపడితే ఈ మాటలు విన్నట్లయితే, నాకు శత్రువులు ఎక్కువైపోయారే, నన్ను హింసించే వాళ్ళు ఎక్కువైపోయారే అని నిరుత్సాహతను ఈ మాటలు విన్నట్లయితే, మరి దేవత నీతో మాట్లాడుతున్నాడు కదా, నువ్వు ఒంటరిగా ఉన్నావని బాధపడవలసిన అవసరం లేదు. ఆనాడు లేయాను ద్వేషించబడుట దేవుడు చూచాడు, తన జీవితాన్ని మార్చాడు. హాగరు ఒంటరిగా అరణ్యంలో ఉన్న దేవుడు చూచాడు, మరి తన యొక్క జీవితాన్ని దేవుడు మార్చాడు. దావీదు ఒంటరిగా ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టుకున్నాక, నీవే నాకు ఆశ్రయము, నీవే నాకు సహాయం చెయ్యని దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దావీదు యొక్క మొరను విని ప్రతి విషయంలో కూడా దావీదుకు దేవుడు తోడుగా ఉన్నట్లుగా ఈ రోజు నీ మొర కూడా దేవుడు వింటున్నాడు. నీ ఒంటరితనాన్ని కూడా దేవుడు చూస్తున్నాడు. భయపడద్దు, బాధపడద్దు, నువ్వు ఆయనకు మొరపెట్టు. లేయ వలె, హాగరు వలె, దావీదు వలె నువ్వు ఆయనకు ప్రార్థన చేయి. నేను ఒంటరిగా ఉన్నానయ్యా, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, నేను నిన్నే నమ్ముకున్నానయ్యా, నీవే నా ఆశ్రయ దుర్గము, నాకు సహాయం చేసేవాడు నీవే నా పక్షాన్ని యుద్ధం చేసేవాడు నీవే, నన్ను రక్షించేవాడు నీవే, నన్ను స్వస్థత పరిచేవాడు నీవే అని నువ్వు విశ్వాసంతో ఆయనకు ప్రార్థన చేయి. నీ ఒంటరితనాన్ని ఆయన పోగొడతాడు. నీ ఒంటరితనంలో ఆయన ఉన్నాను అని చెప్పేసి నీకు నీకు రుజువు చేస్తాడు. ఇప్పుడు దాకా మనుషుల వైపు చూసావేమో, ఇక్కడి నుంచి అయినా దేవుని వైపు చూడు. నీ ఒంటరితనంలో నీవు ఏ విషయంలో ఒంటరితనంగా బాధపడుతున్నప్పటికీ కూడా నువ్వు దేవుని ఆశ్రయించినట్లయితే, నీవే నాకు దిక్కయ్యా అని నువ్వు దేవుని అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు లేయకు సహాయం చేసినట్లుగా, హాగరుకు సహాయం చేసినట్లుగా, దావీదుకు సహాయం చేసినట్లుగా ఈ రోజు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు కదా. ఆయన నీ ఒంటరితనంలో కూడా నీకు దేవుడు తోడుగా ఉండబోతున్నాడు. బాధపడద్దు, దిగులు పడద్దు, జడియద్దు. నీ ఒంటరితనాన్ని దేవుడు చూస్తున్నాడు. నీకు దేవుడు సహాయం అందించబోతున్నాడు. ఆమేన్. ఈ మాటలు దేవుడు ఈ రోజు నీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. మరణాత. God bless you.